అహల్య నర్స్ డ్రెస్లో గౌతమ్ని చూడడానికి వస్తుంది. తన మాస్క్ కిందికి దించి అహల్య ఏడుస్తూ ఉంటుంది. ఇదంతా నా వల్లే కదండి, నేను ఫోన్ చేసి మీకు విషయం చెప్పడం వల్లే మీకు యాక్సిడెంట్ అయింది. నేను ఫోన్ చేయకపోతే మీరు బయటికి వెళ్ళేవారు కాదు, మీకు యాక్సిడెంట్ జరిగేది కాదు అని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది అహల్య. వద్దులేండి, మీ వల్ల కాదు అని గౌతమ్ నచ్చజెప్తూనే, అవును మీరు కూడా వాళ్ళతో పాటే లోపలికి ఎందుకు రాలేదు, అసలు ఈ నర్స్ డ్రెస్లో మీరెందుకున్నారు అని గౌతమ్ అహల్యని అడుగుతూ ఉంటాడు. అహల్య తడబడుతూ ఉంటుంది. అప్పుడే అర్జున్ అదే రూమ్ ముందుకి వచ్చి అందరినీ పిలిచి అహల్య ఎక్కడా కనిపించలేదు అని చెప్తూ ఉంటాడు. అందరూ కూడా అహల్య ఎక్కడా కనిపించలేదనే చెప్తూ ఉంటారు. ఈ విషయం గౌతమ్కి చెప్పాలి, లేదంటే బయటికి వచ్చాక గోల చేస్తాడు అని అంటూ ఉంటాడు అర్జున్. సరే అంటూ అందరూ కలిసి రూమ్లోకి వెళ్తూ ఉంటారు. అక్కడ అహల్య నర్స్ డ్రెస్లో గౌతమ్తో మాట్లాడుతూ ఉంటుంది. అందరూ కలిసి లోపలికి వెళ్తారు. అక్కడ గౌతమ్ దగ్గర ఉన్న అహల్యని నర్స్ డ్రెస్లో చూసి అందరూ షాక్ అవుతారు. అతిథి, అనామిక, భానుమతి, అర్జున్ అందరూ నర్స్ డ్రెస్లో ఉన్న అహల్యని చూసి షాక్ అవుతారు. ఇక అహల్య ఆయేషా అని ప్రెగ్నెంట్ అని బయటపడుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.